హలో అండి, welcome to Swara Madhuri. Swara Madhuri ఛానల్ని ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే Swara Madhuri ఛానల్ మీకు టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్, దాని గురించే కాకుండా రకరకాల పుణ్యక్షేత్రాలు, అలాగే జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, రకరకాల ప్లేసెస్ ఎక్కడున్నాయి, ఎలా వెళ్ళి రావచ్చు, along with budget details and ఆ ప్లేస్కి యొక్క కలిగిన చరిత్ర కానీ పురాణ గాథ కానీ అన్నిటినీ అన్నిటికీ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మా ఛానల్లో మీరు చెక్అవుట్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మాధురి స్వర ఎయిట్, మీకు కంటెంట్ నచ్చినట్లయితే రోజు రీల్స్ అప్లోడ్ అవుతాయి ఆ ఛానల్లో, మీరు వెళ్ళి చెక్అవుట్ చేయొచ్చు ఇన్స్టాగ్రామ్ అకౌంట్. అలాగే మా కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ వెళ్ళి యూట్యూబ్ Swara Madhuri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ వీక్ వీడియోస్ అప్లోడ్ అవుతాయి and shorts on every day. ఇప్పుడు మనము ఉగాది పండగ రాబోతుంది కాబట్టి ఉగాది యొక్క విశిష్ట విశిష్టత ఏంటి, ఉగాది మనం ఎందుకు జరుపుకుంటాము, తెలుగు వారికి చాలా పెద్ద పండుగ అనేది ఉగాది. సో అది ఎలా జరుపుకుంటాం, ఎందుకు జరుపుకుంటాం, దానికి సంబంధించిన కథనాలు ఏంటి, అలాగే దానికి సంబంధించి మనం ఉగాది పచ్చడి చేసుకుంటారు ప్రతి తెలుగువారు, ఆ దానికి సంబంధించిన ప్రాముఖ్యత కూడా ఏంటి, అసలు ఎందుకు చేసుకుంటారని నేను కంప్లీట్ డీటెయిల్స్ అండ్ ఇన్ఫర్మేషన్ తీసుకుని వచ్చేసాను. ఎండ్ వరకు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండగ గుర్తింపు తెచ్చుకుంది. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశిఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని గ్రహశాంతులు లాంటివి చేయించుకుని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణం కూడా చేస్తారు. మరిన్ని రోజుల్లో మనకి ఈ సంవత్సరం ముగింపుకు వచ్చి కొత్త సంవత్సరం అనేది స్వాగతం పలకనున్న నేపథ్యంలో ఉగాది యొక్క విశిష్టత, చరిత్ర గురించి మనము క్లియర్గా తెలుసుకుందాము. మీకు కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఉగాది యొక్క విశిష్టతను తెలుసుకుందామంటే చైత్ర మాసం శుక్లపక్ష పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారాన్ని ధరించిన విష్ణువు అతడికి సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని కూడా అంటారు. అంటే కాలాగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజున వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకని నూతన జీత జీవ జీవితానికి నాందిగా ఉగాది పండుగని జరుపుకుంటారు. ఇదే కాకుండా ఇంకొక కథ కూడా ఉంది. శాలివాహనుడు పట్టాభిషేక్తుడై ఈ రోజున ప్రాసంలోకి వచ్చాడు అని మరో గాథ కూడా ఉంది. ఉగాది అంటే యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం, నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైనది కూడా ఉగాదే. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయం సంయుతం కాగా ఆ యుగానికి అది యుగాదిగా మారి ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిని రూపొందింది. చూసారు కదండి, ఉగాది అనే పేరు ఈ పండగ ఎందుకు వచ్చింది, ఉగాది ఎందుకు జరుపుకుంటారు, అసలు ఉగాది మనకి సంవత్సరానికి మొదటి రోజు అని మనం ఎందుకు నమ్ముతాము, అసలు దీనికి సంబంధించిన కథ కథనాలన్నీ మనం కంప్లీట్గా తెలుసుకున్నాం కదా. ప్రతి తెలుగువారి ఇంట్లో మనం ఉగాది పచ్చడి అని కూడా చేసుకుంటూ ఉంటాం. ఆ ఉగాది పచ్చడి యొక్క ప్రాముఖ్యతను కూడా నేను చెప్పేస్తాను ఇప్పుడు మీకు. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనం చేసే ఈ పచ్చడి జీవితంలో మనకి సంబంధించిన రకరకాల రకరకాల వివిధ అనుభవాల్ని సూచిస్తూ ఉంటుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే ఈ భావం ఇందులో ఇమిడి ఉంది అని కూడా అంటూ ఉంటారు. పచ్చడి ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క అనుభవం ఉంది అని కూడా ప్రతీక. ఇప్పుడు మనము ఈ పచ్చడిని చేసుకున్నప్పుడు బెల్లం, ఉప్పు, వేప పువ్వు, చింతపండు, పచ్చి మామిడి ముక్కలు, కారం కలిపి చేస్తాం కదా. సో ఒక్కొక్క దానికి ఏంటి మన జీవితంలో దానికి సంబంధించిన అర్థం ఏంటి, ఆ రుచి యొక్క రుచిని ఏం డినోట్ చేస్తుంది అంటే, బెల్లం తీపి కాబట్టి ఆనందానికి ప్రతీక, ఉప్పు జీవితంలో ఉత్సాహాన్ని, రుచికి సంకేతాన్ని ఇస్తూ ఉంటుంది, వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు, చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు, పచ్చి మామిడికాయ ముక్కలు వగరు, కొత్త సవాళ్లు ఎదుర్కోవడానికి, కారమేమో సహనం కోల్పోయినట్లు చేసే పరిస్థితులు, వచ్చే పరిస్థితుల్ని మనం ఎదుర్కోవడానికి కారాన్ని మనము యూస్ చేస్తాం. సో ఈ విధంగా ఉగాది యొక్క కంప్లీట్ చరిత్ర కానీ విశిష్టత కానీ మనం కంప్లీట్గా తెలుసుకున్నాం కదా. మీకు కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా దేని గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు, ఏ ప్లేస్ గురించి అని ఎక్స్ప్లోర్ చేయాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే అందరికీ కూడా ఈ కొత్త నామ సంవత్సరం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఉగాది శుభాకాంక్షలు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచుకోండి. అలాగే మాధురి స్వరైట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో చేయండి. చాలామంది పాజిటివ్ కమెంట్స్ని తెలియజేస్తున్నారు, నేను మాక్సిమం రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. Thank you so much for all your support and thank you for watching.